ఇక అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో ఇదివరకు వెళ్ళిన బెండ చెట్లన్నీ బెండకాయలు వెళ్తా ఉంటే తెంపుకున్నా. ఇప్పుడు ఇగో ఇవన్నీ ఇట్లా ఎగురు పెడుతున్నాయి. మొత్తం పెంట పెంట వేసిన, ఎరువు వేసిన, ఎరువు వేసినాక ఇగో ఇన్ని మొగ్గలు, ఇన్ని మొగ్గలు ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇన్ని మొగ్గలు, ఇన్ని కాయలు. ఈ కాయలని మనం తెంపుకుందాని ఎన్ని వెళ్తాయో చూద్దాం ఒకసారి. ఎందుకంటే మీకు కూడా తెలియాలిగా, ఈ పెద్ద కాయలు పోయినాక చిన్న కాయ పరిగకాయ ఎన్ని ఎన్ని వెళ్తాయి అనేది మీ మీకు కూడా తెలియాలిగా. అందుకనే నేను కొద్దిగా కొద్దిగా ముదిరిపోయినా కానీ చార్లకు ములక్కాయలు అయినట్టే చార్లకు అవుతాయి. ఇప్పటికైనా మూడు మూడు మొగ్గలు ఉన్నాయి, ఒక పూత ఒక గిట్ల వస్తాయి అనమాట. ఇక మొదలు కాడ కూడా మస్తు మనం చేత పట్టిన దాన్ని చేసిన దాన్ని బట్టి వెళ్తాయి. నీళ్ళు పోయకుండా పెంట ఎరువు వేయకుండా ఉంటే కాయ ఓ ఇంత పురుగు దోమ లేదు. ఇంకా ఇక చూస్తురా ఎన్ని మొగ్గలు ఉన్నాయి, ఎన్ని ఇగో రెండు కాయలు వెళ్ళి ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ అరగాన పండించుకున్న కూరగాయలు అయితే తిన్నా ఒంటికి అయితే ఎంత మంచిది. అయినా ఎనభై రూపాయలకు కిలో అంట, నలభై రూపాయలకు అర్ధ కిలో కొన చెప్పరాని రేట్లు ఉన్నాయి. అందుకనే మనం తిండి మందం అన్నా ఈ మందుల కూరగాయలు తిన్నదానికంటే మనం తిండి మందం అని వేసుకుంటే ఎంతో సేఫ్టీ అవుతుంది. ఇంకో ఈయన నాలుగు వెళ్ళే చూడు, ఆకులు లేవు, ఇగురు ఎక్కువ, కాయ ఇగురు దగ్గర కాయలు ఉన్నాయి చూడండి. మీకైతే తెంపినే తెంపినే చూపిస్తున్నా. ఇక చూస్తురా ఇక్కడ, ఇగో ఇక్కడ ఈడనే ఐదు, దీంతో ఆరు కాయలు ఉన్నాయి చూడండి ఈడ. ఓ అమ్మ, మన ఏళ్ళు ఉన్నట్టే ఉన్నాయి ముద్దుగా తేటగా. అబ్బో గీ గీ బొట్టెలు తప్ప మనకి ఏ తరుగుడు పోదు చూడు, ఎందుకంటే పురుగు లేదు, పురుగు ఉంటే తరుగుడు పోతుంది. ఇగో ఈయనే పింద, ఈయనే పూత. ఇంకో ఎన్ని చెట్టుకు రెండు మూడు, చెట్టుకు రెండు మూడు ఉన్నాయి చూడు. అగో ఇప్పటికే అరకిలో అరకిలో వెళ్ళి. ఓ అబ్బో, ఇక చూస్తురా ఈ గుల్లెడు వచ్చినాయి చూడు. ఇంకో ఇక్కడ ఈ తెల్ల బెండలు, ఈ తెల్ల బెండలు ఎన్ని బెండలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇవన్నీ అవే ఎగురు పెట్టినాయి. నేను మొదటి కాయ తెంపేసిన, రెండోసారి అయిపోయింది, ఇది మూడోసారికి అంతా ఎగురు పెడుతుంది. ఇంకో ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు తెంపుకుందాము. గింత గింత అయినా కానీ లావులా ఉంటాయి తెల్ల బెండలు.
మంచిగా ఒదుగుతాయి, చాలా అనిపిస్తాయి ఇవి. మీకు చే చేసుకుంటే తెలుస్తుంది, నేను చెప్పడమే కాదు. ఒకళ్ళ దాంట్లో చేస్తూ ఒక వీడియో చూసి కూడా ఒక వీడియోలో మనం మనం చేసుకొని పండించుకొని తినొచ్చు, చేసుకోవచ్చు. ఇవి ఎట్లా వచ్చినాయి, ఓ అమ్మ ముద్దుగున్నాయి. కొస్తకొచ్చింది ఈ కాయ. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇవి అన్నీ తెంపుకున్నాను. ఒక గింత గింత పింద తెంపకుర్రి, ఇగో ఇంత లాభ అవుతుంది. పరిగకాయ ఇంత ఇంత కాయ అవుతుంది. ఎందుకంటే గింత ఉంది, మనం వీడియోలో కనబడాలని తెంపాలని తెంపకుర్రి. ఓ ఇట్లయితే అనమాట. లేత ఉన్నాయి చూడు ఆ గుళ్ళు ఇక్కడ పట్టు. ఇగో ఎంత మంచిగా ఉన్నాయి, జాతరలో బొమ్మలు ఉన్నట్టే ఉన్నాయి, ఎంత బాగున్నాయి. ఓ ఓ ఓ ఈ గుల్ల తక్కువ కాదు, ఈ గుల్ల నిండా తింటే రెండు కిలోలు అవుతాయి ఈ దొండకాయలు అయితే. ఈ యొక్క ఇప్పుడు మనకు బెండకాయలు కిలో వెళ్ళినాయి. మన తోటలో ఎన్ని వెళ్తే అన్ని సంతోషపడాలి, ఎన్ని వెళ్ళినా పర్వాలేదు, ఎన్ని వెళ్ళినా అన్ని వెళ్ళినా సంతోషపడాలి. ఇంకా జామకాయలు వెళ్ళినా వెళ్ళినా మీకు చూపిస్తూనే ఉన్నా. ఓ నేను సంవత్సరం నుంచి ఇంకా వెళ్ళినాయి. ఇంకా ఇది లావు కావాలి ఈ జామకాయలు. ఎన్ని ఉన్నాయి, పదిహేను పద్నాలుగు ఉన్నాయి ఈ జామకాయలు. డబ్బులు పెడితేనే ఎంత మంచిగా అయినాయి చూడు. ఓ ఈ బెండకాయలకు ఈ బెండకాయలు వేస్తేందుకు దీంట్లో దీనికి పచ్చికాయలు ఉన్నాయి. ఈ పచ్చికాయలు కొంచెం తెంపుకున్నాను, కొంచెం తెంపుకున్నాం. మొన్న వెళ్ళే మిరప పండ్లు నేను పోసులు వేస్తూనే ఉన్నా, చింతపండు కూరలు వేస్తున్నా, చింతకాయ తొక్కులు వేస్తున్నా. మనకు నాలుగైదు చెట్లున్నా మన కూకోలకైనా పచ్చి పులుసుల పోసులకైనా దేంట్లకైనా మనకు వస్తుంది. ఒకటే కాదు, బిర్యానీలకు బగారాలకు ఎప్పటికప్పుడే తెంపుకపోతున్నా. ఇప్పుడు మనకి వెళ్ళి అయితే ఇవే బెండకాయలు, అరకిలో బెండకాయలు, కొన్ని పచ్చికాయలు, అరకిలోకి ఎక్కువనే టమాటాలు. ఈ టమాటాలన్నీ ఇప్పుడు ఈ కూరగాయలు మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా. నేనైతే ఈ ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి అయితే కూరగాయలు కొనకుండా నేను ఇళ్ళనే పండించుకుంటున్నా. ఆకుకూరలైనా ఒక నిన్న టమాటా కొనుక్కొచ్చిన, ఇప్పుడైతే టమాటా కొనుక్కొస్తలేను. ఈ టమాటా ఐదు ఆరు రోజులు అవుతాయి, ఎక్కువ ఏం టమాటా, ఈ టమాటా ఐదు ఆరు రోజులు అవుతాయి. మళ్ళీ ఐదు ఆరు రోజులు అయ్యే వరకల్లా మీకు చూపించినగా అవి వస్తూనే ఉంటాయి. బాయ్ ఉంటా మరి, బాయ్.